పాతపట్నం నియోజకవర్గానికి విచ్చేసినటువంటి వ్యక్తి మన అందరి తాలూకా దశ దిశ నిర్దేశం చేసి మన నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత నారా చంద్రబాబు నాయుడు గారికి పాతపట్నం నియోజకవర్గం సాధారంగా స్వాగతం పలుకుతూ ఈ యొక్క నియోజకవర్గం నలుమూల నుంచి కదల వచ్చినటువంటి తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ మరియు జనసేన కార్యకర్తలకు కుటుంబ సభ్యులకు సోదరు సోదరి అక్కలకు చెల్లెలకు అన్నలకు తమ్ముళ్లకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను గతంలో ఇరవై సంవత్సరాలు పాతబట్ట నియోజకవర్గం ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి ఎందుకనంటే ఇక్కడ ఉన్నటువంటి యువత అందరూ ఒకటే ప్రశ్న అడుగుతున్నారు నా పాత పాతపట్నం ఎందుకు అభివృద్ధి చెందలేదని కానీ అదే యువతకు నేను చేస్తున్నాను గత ఇరవై సంవత్సరాల్లో కేవలం ఐదు సంవత్సరాలే తెలుగుదేశం పార్టీ పరిపాలించింది మిగతా పని పదిహేను సంవత్సరాలు వేరే నాయకులు పనిచేశారు అందుకనే పాత పాతపట్నం నియోజకవర్గం ప్రజలకు అందరికీ కూడా ఈ సందర్భంగా విన్నపంగా తెలియజేసుకుంటున్నాను ఈసారి వచ్చే ఎలక్షన్ లో పాతపట్నం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీకి జనసేన చెప్పండి మీ అందరి తాలూకా అభివృద్ధి సంక్షేమం చూసుకునే బాధ్యత మేము తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే పాతపట్నం నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం మనకున్నటువంటి రోడ్డులన్నీ కూడా బాగోయ్యాయంటే చంద్రన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనం చేసుకున్నాం నిర్వాసితులకి న్యాయం జరిగిందని అంటే ఉన్నప్పుడు ఆ కార్యక్రమాన్ని చేసుకున్నాం వంశధార ప్రాజెక్టు ఫేజ్ టు ఇరవై ఐదు శాతం ఈయన వల్ల పూర్తయిందని కూడా గర్వంగా తెలియజేసుకుంటున్నాను ఈ నియోజకవర్గ నలుమూలల్లో ఏ ప్రాంతానికైనా వెళ్ళండి ఏ గ్రామానికైనా వెళ్ళండి అభివృద్ధి కనే చిరునామా ఎక్కడైనా పడిందనంటే అది మన నవ్యాంధ్ర నిర్మాత నారా చంద్రబాబు నాయుడు గారి వల్లే అనేది ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా తెలియజేసుకోవచ్చు ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పాతపట్నంకి ఏమైనా మేలు జరిగిందా అని ఒక్కసారి అడుగుతున్నాను ఎక్కడైనా న్యాయం జరిగిందా రైతులకి న్యాయం జరిగిందా యువతకి న్యాయం జరిగిందా మహిళలకి న్యాయం జరిగిందా గిరిజనులకు న్యాయం జరిగిందా అని అడుగుతున్నాను అందరినీ కూడా మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి అలాగే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా ప్రజల్ని గాలికి వదిలేసినట్టు వదిలేసి వాళ్ళు విహార యాత్రలు తిరుగుతున్నారు అందుకనే పాతపట్నం ప్రజలకి మళ్ళీ మళ్ళీ కోరుతున్నాను తెలుగుదేశం జనసేన బిజెపిని సంపూర్ణంగా ఆశీర్వదించండి మీ అందరి తాలూకా ఆశీర్వాదంతో మే పదమూడును జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తు మీద ఓటు వేసి ఎమ్మెల్యేగా మన సోదరులు మామిడి గోవిందరావు గారిని అలాగే ఎంపీగా నాకు మీరందరూ కూడా ఆశీర్వదించి గెలిపించమని కోరుతున్నాను చంద్రన్న ఉన్నారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఆఖరిగా చెప్పి ముగిస్తాను మొట్టమొదటిగా ఈ జగన్ వచ్చిన తర్వాత గిరిజన ద్రోహిగా మన జిల్లాలో ఐటీడీఏ లేకుండా ఈ రోజు చేశాడు అర్థం కానటువంటి చేసి గిరిజను మిగిల్చాడు మళ్ళీ చంద్రన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మా పాతపట్నం నియోజకవర్గంలోనే అని పెట్టి ఇక్కడ గిరిజనులందరికీ కూడా న్యాయం చేయాలని చంద్రన్న గారి దృష్టిలో పెడుతున్నాం అలాగే ఇక్కడ విద్య కోసం అలమటిస్తున్నటువంటి ఇలాంటి స్టూడెంట్స్ కి డిగ్రీ కాలేజ్ గానీ ఐటీఐ గానీ ఇక్కడే స్థానికంగా పెట్టి విద్య కోసం వలసలు లేకుండా మా పాతపట్నం పట్నం యువతి యువకులు ఇక్కడే బ్రహ్మాండంగా చదువుకొని ప్రపంచాన్ని ఏలే విధంగా ఇక్కడే కాలేజీలు పెట్టాలని కూడా విన్నపంగా తెలియజేసుకుంటున్నాను నిర్వాసితులకి న్యాయం చేశారా జగన్ ఆ రోజు ఎన్నో హామీలు ఇచ్చాడు ఆయన వస్తే రెండు వేల పదమూడు చేస్తామని కానీ పంగనామాలు పెట్టాడు నిర్వాసితులకి అటువంటి నిర్వాసితులకి మళ్ళీ న్యాయం జరగాలంటే చంద్రన్న వచ్చి తీరాలని కూడా తెలియజేస్తున్నాను అలాగే మన కార్మిక సోదరు సోదరి ఎక్కువ మంది వలసలు మన పాతపట్నం నుంచే శ్రీకాకుళం కాలనీలు ఉన్నాయి ఆ శ్రీకాకుళం కాలనీలు కూడా ఉన్నది ఎక్కువ మన పాతపట్నం వాళ్ళే అటువంటి పాతపట్నం కార్మికులు కొవ్వొత్తులా కరిగిపోతున్నారు వేరే వాళ్ళ ఇంటిలో దీపం నిలబెట్టాలని కానీ మీ అందరికి హామీ ఇస్తున్నాం మళ్ళీ తెలుగుదేశం పార్టీని జనసేన బీజేపీని ఆశీర్వదించండి పాతపట్నం ప్రతి ఇంటిలో కూడా వెలుగులు తెచ్చి దీపం పెట్టే బాధ్యత మేము తీసుకుంటామని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నాం స్థానికంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టి స్థానికంగా పెట్టుబడులు తీసుకొని రావడానికి అవకాశం తీసుకొని వచ్చి పాతపట్నం నియోజకవర్గం రాష్ట్రంలోనే అన్నిటికన్నా అభివృద్ధి చెందినటువంటి నియోజకవర్గాలుగా తయారు చేయడానికి చంద్రన్న తాలూకా సహకారంతో కమిట్మెంట్ తో మేము అందరం కూడా పనిచేస్తాం ఫ్యాన్ పనిచేసే పరిస్థితుల్లో లేదు ఎందుకంటే ఫ్యాన్ కి తిరగడానికి పవర్ లేదు కానీ ఫుల్ పవర్ మన సైకిల్ దగ్గర ఉంది ఆ పవర్ ఏంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఆ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు తాలూకా పవర్ తో సైకిల్ యమా స్పీడ్ గా ముందుకెళ్తుంది ఫ్యాన్ రెక్కలు విరుచుకోనైనా సరే ఈ పాతపట్నం నియోజకవర్గంలో ఎన్డీఏ కూటని మేము గెలిపించుకుంటాం మీకు అండగా మేము అందరం కూడా ఉంటాం ఈ రోజు పెద్ద ఎత్తున వచ్చినటువంటి ప్రతి ఒక్క సోదర సోదరి మనకి పాదాభివందనం తెలియజేసుకుంటూ ఈ ఇరవై రోజులు కూడా మన గెలుపు కోసం మీరు అందరూ కూడా కృషి చేసి మమ్మల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించి ఈ అమూల్యమైనటువంటి ఓటు సైకిల్ గుర్తు మీద వెయ్యాలని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఇప్పుడు మన అందరి అభిమాన నాయకుడు పాత పట్నం ఈ రోజు విచ్చేస్తే ప్రజలందరూ కూడా పులకరించే విధంగా ఆనంద తండోప ఈ ఈరోజు కథలు వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఉద్దేశించి మనకి కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా సహదయంతో కోరుకుంటున్నాం